Today topic is యడాగమ సంధి. యడాగమ సంధి యొక్క సూత్రం: సంధి లేని చోట స్వరంబు కంటే పరమైనప్పుడు స్వరంబునకు యడాగమం కగును. అంటే సంధి లేని చోట అంటే సంధి జరగని చోట, స్వరంబునకు అంటే మన స్వరంబు నుండి యా అనే పదం కానీ పలికినప్పుడు ఎడాగ సంధి ఆగుతుంది. ఉదాహరణ, మాయమ్మ. దీన్ని విడదీయండి.
మా ప్లస్ అమ్మ.
మాయూరు.
మా ప్లస్ ఊరు.
అంటే ఇక్కడ ఈ ఆ కాస్త యా లాగా మారుతున్నాయి. ఇక్కడ మా యూరు, దాన్ని విడదీసినప్పుడు మా ఊరు వస్తుంది. అంటే అక్కడ సంధి జరగదు కాబట్టి వాళ్ళు సూత్రం అనేది చెప్పారు. సంధి లేని చోట అంటే సంధి లేని చోట ఈ యా అనేది వస్తుంది.